Hello everyone, welcome back to Karunas kitchen. ఈరోజు వీడియోలో కాకరకాయ కర్రీ చేదుగా రాకుండా ఎలా చేయాలో చూపిస్తున్నాను. కాకరకాయ కర్రీ అంటే అస్సలు నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సో వీక్లీ వన్స్ అయినా ఈ కాకరకాయ కర్రీని తినడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీ చేదుగా లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక 250 గ్రామ్స్ కాకరకాయను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని నీట్గా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని నీట్గా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిపోయాక ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ ఉప్పు వేసి అంతా కలిసేలాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఉప్పు వేయడం వల్ల కాకరకాయ తొందరగా మగ్గుతుంది, అలాగే చేదు కూడా తగ్గుతుంది. సో 1 స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు కొంచెం మెత్త పడ్డాక ఇందులో టొమాటో ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని 5 to 10 minutes వరకు మగ్గించండి. టొమాటో ఇంకా కాకరకాయ మెత్తగా అయ్యాక ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. దీనివల్ల లైట్గా పులుపు టచ్ అవుతుంది. సో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చింతపండు రసం ముందుగానే తీసి పెట్టుకున్నాను. సో డైరెక్ట్గా యాడ్ చేసేసాను. మీరు ఈ వంట స్టార్ట్ చేసే ముందే చింతపండుని ఒక చిన్న బౌల్లో నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయాక ఇందులో ఒక 3 to 4 spoons sugar add చేసుకోవాలి. షుగర్ మిక్స్ చేయడం వల్ల ఇందులో ఉన్న చేదు కూడా మొత్తం తగ్గుతుంది. సో కాకరకాయ టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా కంప్లీట్గా మగ్గిపోయాక ఫైనల్గా ఫ్లేవర్ కోసం ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేయడం అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, 100% నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ సజెషన్స్ ఇంకా ఫీడ్బ్యాక్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. అలాగే కరుణాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.